ముగిసింది. కానీ తెర వెనుక అసలు కథ మాత్రం ఇప్పుడే మొదలైంది. కార్మికుల వేతనాల పెంపు డిమాండ్లతో ఏదో లాభపడాలి అనుకున్న ఫెడరేషన్ కి ఒక ఊహించని షాక్ తగిలింది. లేబర్ కమిషన్ ఉన్న పళంగా ఫెడరేషన్ అకౌంట్స్ పై ఫోకస్ పెట్టింది. మూడు రోజుల డెడ్ లైన్ పెట్టి మరీ లెక్కలు అడగడంతో ఫెడరేషన్ కి కొత్త చిక్కులు మొదలైపోయాయి.
ఫెడరేషన్ కు భారీ షాక్ ఇచ్చింది లేబర్ కమిషన్. ఫెడరేషన్ కు సంబంధించిన ముఖ్యమైన వివరాలు కోరుతూ లేబర్ కమిషన్ నోటీసులు ఇచ్చింది. కార్మికుల ఫెడరేషన్ సభ్యత్వ నమోదు ఫీజులు, ఇప్పటి వరకు అందుకున్న చందాల వివరాలు పూర్తిగా సమర్పించాలని నోటీసులు పంపింది. బ్యాంకు బ్యాలెన్స్లు, ఆడిట్ రిపోర్టులు, మినిట్స్ బుక్ వివరాలు కూడా అడిగింది. మూడు రోజుల్లో ఈ వివరాలు తీసుకుని లేబర్ కమిషన్ కు రావాలని ఆదేశించడంతో ఫెడరేషన్ కొత్త చిక్కుల్లో పడింది. పద్దెనిమిది రోజులు సాగిన సినీ కార్మికుల సమ్మెలో పదహారో రోజు కీలక పరిణామం జరిగింది. సుకుమార్ సహా మరికొందరు అవార్డుల విషయమై సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ భేటీలో టాలీవుడ్ సమ్మెపై రేవంత్ రెడ్డి ఆరా తీశారు. ఇండస్ట్రీ ఎదుగుదలకు ఎన్నో పాలసీలను తీసుకొస్తున్నాం, హాలీవుడ్ రేంజ్ లో టాలీవుడ్ ను తీసుకెళ్లాలని శ్రమిస్తుంటే మీరిక్కడే ఉండిపోతారా, సమస్యల సుడిగుండంలోనే చిక్కుకుపోతారా, దీనివల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందంటూ సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అవ్వడంతో లేబర్ కమిషన్ రంగంలోకి దిగి అసలు ఈ ఫెడరేషన్ ఏంటి, వీళ్ళు ఏ కేటగిరీ, వసూళ్లు, లావాదేవీల సంగతేంటో తేల్చే పనిలో పడింది లేబర్ కమిషన్.
అంటే కొన్ని ఎంట్రీ బ్యారియర్స్ అని ఉన్నాయి. హెవీ కాంట్రిబ్యూషన్స్ ఆ మెంబర్షిప్ ఫీ కింద కొన్ని కొన్ని ల్యాక్స్లలో ఉన్నాయి. సో అది కరెక్ట్ కూడా కాదు. ఇప్పుడు కూడా మేము అంత ఫీజ్ వసూలు చేయడం కరెక్ట్ కాదని చెప్పాము. సో అది ఈరోజు నో నోటీస్ వెళ్ళడం అనేది మేబీ ఆ కోఇన్సిడెన్స్. నోటీస్ అనేది అది కామన్, అది ఎప్పటికీ యూనియన్ అన్నాక కొన్ని రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలి, యాన్యువల్ రిటర్న్స్ ఇవ్వాలి, అకౌంట్స్ ఆడిట్ చేయాలి, ఇవన్నీ అది కామన్గా రొటీన్గా వెళ్తూ ఉంటాయి. దానికి దీనికి అసలు సంబంధమే లేదు.
సమ్మె ప్రారంభంలోనే మంత్రి కోమటిరెడ్డి స్పందించి ప్రభుత్వ జోక్యం మంచిది కాదని, సమస్యను మీరే పరిష్కరించుకోవాలని సూచించారు. తాము రంగంలోకి దిగితే లెక్కల దాకా వెళ్తుందని ఆయన ముందే హెచ్చరించినా ఇరు వర్గాలు మొండికేశారు. ఇప్పుడు లేబర్ కమిషన్ లెక్కల నుంచి ఎలా బయటపడాలన్నది ఫెడరేషన్ కు తలనొప్పిగా మారింది. మరి ఈ సవాలును ఫెడరేషన్ ఎలా ఎదుర్కొంటుంది? లేబర్ కమిషన్ అడిగిన వివరాలు ఫెడరేషన్ బయటపెడుతుందా, లేక వేరే మార్గాలు వెతుకుతుందా? ఈ లెక్కలు బయటపడితే ఫెడరేషన్లో నిజంగా ఏం జరుగుతోందన్నది ప్రపంచానికి తెలిసే అవకాశం ఉంది.